హలో ఫ్రెండ్స్, ఫ్లవర్స్ లవర్స్ ఎవరన్నా ఉంటే చూడండి. గార్డెన్లో అయితే వింటర్ సీజన్ మొదలైపోవడంతో అయితే గార్డెన్లో మొక్కలు అయితే తీసుకొచ్చేసాం. చూసారా మొక్కలు ఎలా ఉన్నాయో? బంతి పువ్వులు తీసుకొచ్చాం, రెండు రకాలు తీసుకొచ్చాం. ఒకటి ఎల్లో కలరు, అలాగే ఒకటి ఆరెంజ్ కలరు. ఈ ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చాం. ఇంకా మా దగ్గర అయితే సీడ్స్ ఉన్నాయి ప్రతి మొక్కలకి కూడా. కింద దాచిన కుండీలన్నీ తీసుకొచ్చేసాం. ఇప్పుడు ఈ కుండీలన్నింటిలో కూడా కొంచెం ఇందాక కంపోస్ట్ చూపించాను కదా, కంపోస్ట్ అలాగే ఆ పేడ కూడా వేసి ఇవన్నీ మిక్స్ చేసి మళ్ళీ అన్నిటిలో కూడా బంతి పువ్వులు అలాగే ఇవి కొని తెచ్చిన పువ్వులు మొత్తం అన్నీ మిక్స్గా పెడతాం. చాలా బాగుంటాయి. ఈ కుండీలు అన్నిటిలో కూడా పెడతాం ఇప్పుడు. చాలా అందంగా ఉంటాయి పువ్వులు. అలాగే ఇంకా అక్కడికి చాలా తెచ్చి అవి కూడా చూపిస్తాను. ఇది ఖాళీ ప్లేస్లో వేయడానికి అయితే కొన్ని సీడ్స్ అయితే తీసుకొచ్చాం. ఆ సీడ్స్ కూడా చూపిస్తాను. పర్స్లీ లీవ్స్, అలాగే ఇదిగో ఢిల్లీ లీవ్స్, ఢిల్లీ లీవ్స్ ఇవి కూడా. అలాగే టొమాటో, అలాగే జుంచిన్, ఇది కూస అంటారు కువైట్లో, ఇవి కూడా వేస్తాం. అలాగే వాటర్ మెలన్ పుచ్చకాయ గింజలు కూడా తీసుకొచ్చాం. అలాగే రొక్క లీవ్స్ కూడా తీసుకొచ్చాను పొద్దున్న. ఇవన్నీ కూడా పొద్దున్న తీసుకొచ్చాను ఫ్రెష్ పువ్వులు. అది ఒక కుండి వచ్చి ఓన్లీ రూపా తిన్నారే, చాలా తక్కువ. అలాగే మా సార్ ఏయో ఫ్లవర్ సీడ్స్ పట్టుకొచ్చాడు, వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారంట. మన దగ్గర ఆల్రెడీ బీరకాయ గింజలు అయితే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అయితే తీసుకొచ్చాం కదా, లాస్ట్ ఇయర్ తీసుకొచ్చి నీకు ఈ బీరకాయ సీడ్స్ అయితే ఉన్నాయి. లోపల ఉన్నాయి చూసారా సౌండ్. ఇవే కొంచెం వాటర్లో నానబెట్టి తర్వాత ఇవి కూడా పెట్టేద్దాం ఇవాళ. ఈరోజు గార్డెన్ అయితే అందంగా తయారు చేస్తాను చూడండి. గార్డెన్స్ లవర్స్ ఎవరన్నా ఉంటే నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి. నాకైతే హెల్ప్గా అయితే ఒక ఫ్రెండ్ ఉన్నాడు ఇక్కడ, బెంగాలీ. ప్రతి వారం వస్తాడు మా ఇంటికి. ఇప్పుడు ఈ కుండీలు కూడా మార్చేస్తాం అన్నీ. ఈ మట్టి అంతా సగం తీసేసి ఈ మట్టిలో కంపోస్ట్ వేసి మిక్స్ చేసి తర్వాత ఈ ఫ్లవర్స్ అలాగే మేము తీసుకొచ్చిన సీడ్స్ కూడా అన్నీ కూడా వేసి అందంగా అయితే తయారు చేస్తాం ఈ కుండీలు కూడా ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఫాలో చేస్తూ ఉండండి. కంపోస్ట్ అయితే వేస్తాం ఇక్కడ చూసారా. ఇదంతా ఇప్పుడు కంపోస్ట్ అయితే వేస్తాం. ఇప్పుడైతే మట్టిని కొంచెం తీసి పక్కన వేస్తూ ఉంటాం, చదును చేస్తాం. ఇప్పుడు చదును చేసిన తర్వాత ఇందా చూపించిన కూరగాయలు అలాగే ఆకుకూరలన్నీ కూడా ఈ 4 బ్లాకుల్లో అయితే వేస్తాం. అదొకటి, ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు. ఈ 4 బ్లాకులు అలాగే అక్కడ ఖర్జూర చెట్టు దగ్గర కూడా ఖాళీ ప్లేస్లో కూడా వేసేస్తాం అన్నీ.
हाँ भाई, सूरज भाई, क्या डालेगा?
क्या डालेगा? व्यंजन चाहिए, मिर्ची है।
अच्छा।
पूरा बनाता है।
अच्छा अच्छा, बहुत अच्छा है।
बहुत अच्छे से आएगा।
भाई, कट्टा का कट्टा देखो भाई, नीचे करके मारो, नीचे करके कट्टा जाएगा तो बाद में मुश्किल है। <laughs> ओके।
आज बहुत काम है भाई।
बहुत काम है भाई आज।
बहुत काम है।
मट्टी का काम है, खाने का काम है।
खाना के काम है, खाना बनाया, खाना खाया, अभी देखो क्या करेगा।
अच्छा अच्छा मारता है सूरज भाई। आप लोग सब आदमी लाइक करो, शेयर करो, कमेंट करो।
कमेंट करो।
हाँ।
अभी टेरेस में बनाओ, बोलो।
टेरेस नहीं मतलब?
ऊपर है ना।
हाँ।
टमाटर, मिर्ची, बैंगन पूरा।
पूरा तो डालेगा मैं बाद में, जब बड़ा आएगा तो सब आदमी को देखा। हाँ। अच्छा अच्छा देखो।
वही खाता है।
देखो, हमारे पास मोरिंगा भी है, बहुत मोरिंगा है। आदमी लोग को चाहिए तो डालो।
कमेंट करो।
कमेंट करो भाई, शेयर करो, सब्सक्राइब करो। सूरज भाई, उधर से मार, उधर से मारो, वो तुम्हारा मुंडी में लगेगा बाद में। अच्छा अच्छा।
अच्छा रे भाई।
नंबर 1। पूरा मारने का, बंद करने का?
थोड़ा बाद में।
वीडियो चलिए। देखा, सूरज भाई मट्टी मार रहे हैं झाड़ लगाने के लिए। टमाटर लगाएगा, मिर्ची लगाएगा, बैगन लगाएगा।
क्या क्या लगाए बोलो।
बोल रहे ना, टमाटो, बैगन, मिर्ची, धनिया पत्ता, मैकडोनिक्स, कुसबरा सब मारेगा, हाँ? देखो, बहुत अच्छे अच्छे मारते हैं आदमी, बहुत अच्छा ताकत वाला आदमी है।
చూసారా ఇవాళ ఎంత పని చేసామో కువైట్లో. ఈ రోజు మొక్కల కోసం అయితే, మనం తినే ఆకుకూరల కోసం అయితే ఈరోజు ఈ పని అంతా చేసాం. చూసారా, మొత్తం 4 బ్లాకులు కూడా మట్టి కంపోస్ట్ వేసి తర్వాత మట్టిని కొంచెం పైకి కిందకి పైకి కిందకి మార్చాం. అది ఈరోజు అంతా కూడా ఎలా అయిపోయింది. మార్నింగ్ నుండి కూడా ఇదంతా కూడా అలాగే చేసాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక 10 రోజులు ఆగితే మొత్తం మొక్కలన్నీ కూడా గ్రీన్గా ఉంటుంది. గార్డెన్ అంతా కూడా గ్రీన్గా తయారు చేస్తాం. మా మేడం వాళ్ళు ఎవరు చెప్పరు, ఇది మేమే చేసుకుంటున్నాం. తినేది మేమే, తినేది మేమే కాబట్టి మేమే చేసుకుంటాం ఇవి. అలాగే మా ఫ్రెండ్ ఆడు కూడా తింటాడు, అందుకని మా ఇద్దరం చేసుకున్నాం ఈరోజు అంతా. చూసారుగా ఇందాక ఖాళీగా ఉన్న కుండీలను ఎలా అయితే మార్చేసామో అందులో కంపోస్ట్ వేసి తర్వాత మొక్కలు అయితే పెట్టాం. ఒక్క 10 డేస్లో చూడండి మా గార్డెన్ ఎంత ఎంత గ్రీన్గా అయితే ఉంటుందో. ఈ బంగాలీ ఆయన పార్ట్ టైం జాబ్ చేస్తాడు మా ఇంటి దగ్గర. ఓన్లీ శుక్రవారమే వస్తాడు, మార్నింగ్ వస్తాడు, అలాగే మధ్యాహ్నం 10, 11 అయ్యే టయానికి వెళ్ళిపోతాడు. 5 దినార్లు అయితే ఇస్తారు మా సారు. అలాగే మా ఫ్రంట్ హౌస్ అయితే ఉంది, వాళ్ళు అయితే 40 దినార్లు అయితే ఇస్తారు. ఓన్లీ శుక్రవారం ఒకరోజే పని చేస్తాడు, మిగతా రోజుల్లో ఆయన కంపెనీలో పని చేసుకుంటారు. ఇలాగ క్లీన్గా చేసి మనోడు వెళ్ళిపోతాడు. అలాగే కొజ్జారం చెట్లకి కూడా పొత్తులకి మగ వెన్నులు అయితే పెట్టాం, అవి కూడా చూపిస్తాను. జూలై కల్లా మనకు కొజ్జారం కాయలు అయితే వస్తాయి. చూసారా గార్డెన్ ఎంత గ్రీన్గా అయితే మార్చేసామో మా ఇద్దరం కలిసి ఈ రోజంతానే.
మన మట్టి ఖాళీగా ఉంటే ఖాళీగా ఉన్న మట్టిని మనం ఉపయోగించుకోవాలి. సరే, ఫస్ట్ బ్లాక్లో ధనియా పత్తా వేసాం, అలాగే కొత్తిమీర, అలాగే పర్స్లీ లీవ్స్, ఇది సలాతాలో తింటారు. అలాగే ఢిల్లీ లీవ్స్, ఇది కూడా సలాత్లోనే తింటారు. అలాగే చేపల రైస్ వండడంలో చాలా టేస్ట్ వస్తుంది ఇది. అలాగే టొమాటో, అలాగే రొక్క లీవ్స్ చూసారా. అలాగే కొజ్జారం చెట్లకి కూడా వెన్నులు అయితే పెట్టేసాం. బంతిపూలు చూడండి, మొక్కలు ఎలా పెట్టామో నీట్గాని. గార్డెన్ అంతా కూడా గ్రీన్గా అయిపోయింది 10 రోజుల్లో. ఈ మేము వేసిన విత్తనాలన్నీ ఇలా పువ్వులుగా వచ్చిన తర్వాత వీడియో చేద్దామని ఇప్పటి వరకు అయితే వెయిట్ చేసాం. చూసారా పువ్వులు, గార్డెన్ అంతా ఎలా ఉందో, గ్రీన్గా అయితే ఉంది గార్డెన్ అంతానే. మీరు కూడా ఖాళీ స్థలం ఉంటే ఉపయోగించుకోండి. మేము కువైట్లోనే ఇలాగ పండించుకొని తింటున్నాం. మీరు ఇంటి దగ్గర ఇంకా మంచి మట్టి అయితే దొరుకుతుంది, మీరు కూడా ఇలా పండించుకొని తినండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. మీకు ఇంటి దగ్గర ఖాళీ లేకపోతే కుండీల్లో కూడా చాలా ఐటెంలు అయితే పెంచవచ్చు. టొమాటో, అలాగే కొత్తిమీర, పర్స్లీ లీవ్స్, రొక్క లీవ్స్ ఇవన్నీ కూడా పెంచుకోవచ్చు. సలాద్కి చాలా మంచిది.